ఎస్పెషల్లీ వీడియో పాతిల్లు ఉండి పేదవాళ్ళైన వాళ్ళకి మాత్రమే. share wall technology వచ్చిందని చెప్పి నేను కూడా వీడియో చూసిన. మీరు ఎవరికి అడిగినా కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇరవై లక్షలు పెట్టినా ముప్పై లక్షలు పెట్టినా నేను అంటారు. అసలు ఇది ఎంతవరకు వాస్తవం? మిస్టర్ ఎంపీ అట, మిస్టర్ ఎంపీ ఏ విలేజ్ మీది? Hello guys, welcome back to our channel. Thumbnail చూసిల్లు కదా, ఇందిరమ్మ ఇల్లు వచ్చినోళ్ళు అస్సలు చేయకూడని పనులు నేను చేసిన, అది మీరు ఎవరు చేయొద్దని చెప్పి ఈ వీడియో చేస్తాను. ఇదే కాదు, ఇంకా చాలామంది బ్రదర్స్ కామెంట్ చేసిళ్ళు. ఆ కామెంట్లు అన్నిటికీ ఈ వీడియోలో రిప్లై ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. అయితే నాకు ఏడో తారీఖు అట్లా చెప్పిళ్ళు, మీకు ఇల్లు వచ్చింది, ముగ్గు పోయాలి, మీరు ప్లేస్ క్లీన్ చేసుకోర్రి అని చెప్పి చెప్పిళ్ళు జాగా. నేను వెంటనే ఏం చేసిన అంటే, నా పాతిల్లు ప్లేస్ సపరేట్గా ఏం లేదు వేరే, ఆ పాతిల్లు కూలగొట్టుకొని ఇల్లు కట్టుకుందామన్న ఆలోచన. అదే ఆలోచనతోటి ఏం చేసిన అంటే రెండు రూములు కూలగొట్టిన, ఇంకో రూమ్ కూలగొడదాం అనుకున్న సమయానికి ఒక ఆలోచన వచ్చింది. ప్లేస్ ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అయితే ఉన్నది, అనవసరంగా కూలగొట్టుకోవడం ఎందుకు, ఒక రూమ్ ఉంచుకుందాం, ఎక్కడుంటాం మనం, వచ్చేది వర్షాకాలం, చాలా ఇబ్బంది అవుతుంది, మనకు రూమ్స్ అందుబాటులో కూడా లేవు మన ఏరియాలో, చాలా ఇబ్బంది అవుతుందని ముందు జాగ్రత్తతోటి ఒక ఆలోచనతోటి నేను ఒక హాలు వదిలేసి, ఇప్పుడు నేను ఆ హాల్లోనే కూర్చొని మాట్లాడతాను, ఆ వాల్ వదిలే హాల్ వదిలేసి ఆ రెండు రూములు కూలగొట్టిన, రెండు రూములకు తోడుగా ఆ బ్యాక్ సైడు ఇంకో రెండు రూములకు ప్లేస్ ఉంది. టోటల్గా ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అయింది. లేదంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నేను ఇల్లు మొత్తం కూల్చేసేది ఉంటే నా పరిస్థితి నడి రోడ్డు మీద ఉండేటోడిని నేను. అసలు ఎస్పెషల్లీ పాతిల్లు నుండి ప్లేస్ లేదు నాకు ఇల్లు కట్టుకోవడానికి అన్న వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకు అని అంటే ఆ ఇల్లుకు కూలగొడితేనే పడగొడితేనే కొత్త ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి, అలాంటి వాళ్ళు ముందు స్టెప్ వేసే ముందు ఒకటికి వంద వెయ్యి సార్లు క్లారిటీ తీసుకోర్రి, వాళ్ళను కనుక్కోండి, మొహమాట పడకండి, ఖచ్చితంగా కనుక్కోర్రి. ఓకే, ఖచ్చితంగా రేపు ముగ్గు పోస్తాను, లేదు ఇంకో వన్ వీక్ ముగ్గు పోస్తాను అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ తీసుకొని అప్పుడు మాత్రమే ఇల్లు కూలగొట్టుకొని క్లియర్ చేసుకొని జాగా సాఫ్ చేసుకోర్రి, ముగ్గుకు రెడీ చేసుకోర్రి. అంతేగాని నాలా తొందరపడి ఇల్లు మొత్తం అంటే ఇల్లు మొత్తం అంటే నేను కూలగొట్టలేదండి ఆలోచనతోటే. ఒకవేళ కూలగొట్టే ఉంటే మాత్రం నడి రోడ్డు మీద ఉంటుంది నేను, నా పరిస్థితి ఏందో. ఇప్పటికే ఇల్లు అంతా ఊరుస్తుంది, కోతులు చేయడం వల్ల పైన పరద కప్పిన పరద కూడా చింపేసినాయి, చాలా ఇబ్బంది పడతాను ఇలా. అలాంటిది రూమ్ దొరకాలంటే మా ఏరియాలో అసలు రూమే దొరకదు. సో అలాంటి తప్పు మీరు ఎవరు చేయొద్దని నేను కోరుకుంటాను మనసారా. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు రూపాయి రూపాయి ప్రతి బిల్లు మీ ముందు చూపెడతా. ఎందుకు అంటే ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటి అంటే ఇందిరమ్మ ఇల్లు పైన కేవలం ఒకే ఒక కారణం, ఎవరికి అడిగినా కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇరవై లక్షలు పెట్టినా ముప్పై లక్షలు పెట్టినా నేను అంటారు. అసలు ఇది ఎంతవరకు వాస్తవం అది తెలుసుకోవాలి నేను. తక్కువలో అవుతుందా కాదా బడ్జెట్లో, కట్టుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉన్న వాళ్ళు కూడా పేదవాళ్ళు, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేసిన. మీరు కూడా అందరు సహకరిస్తే indhiramma illu మీద సిరీస్ మొత్తం ఏ టు జెడ్ ప్రతి బిల్లుతో సహా మీ ముందు చూపెడతా. చీటీ ప్రతి బిల్లు తక్కువలో ఎందుకు కట్టలేము? ఎస్, ఖచ్చితంగా తక్కువలో కట్టడానికి నేను ప్రయత్నం చేస్తా. మీ అందరి ముందు వస్తా వీడియో. ప్రతి ఒక్కరు కూడా అలాగే చేయండి. పైసలు ఉన్న వాళ్ళు పర్లేదు, లేని వాళ్ళకు ఇబ్బంది కదా. అలాగే ప్లేస్ ఉన్న వాళ్ళు నో ప్రాబ్లం అండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఎస్పెషల్లీ వీడియో పాతిల్లు ఉండి పేదవాళ్ళు అయిన వాళ్ళకు మాత్రమే. ఎందుకు అని అంటే ఇల్లు కూలగొట్టుకొని ఎక్కడో ఉండాలంటే ఉండడం చాలా కష్టం, చాలా ఇబ్బంది. మన ఇంట్లో ఉండి ఉండి ఇన్ని రోజులు ఎక్కడికో ఒక్క రూమ్లోకి వెళ్ళి ఉండాలంటే ఎంత ఇబ్బంది పడతామో అది నాకు తెలుసు. ఇప్పుడు ఈ ఒక్క రూమ్లో ఈ ఒక్క హాల్లో ఉండి నేను ఎంత ఇబ్బంది పడతానో నాకే తెలుసు ఆ విషయం. సో అలాగే కామెంట్లు అన్నిటికీ రిప్లై ఇస్తా. మీరు ప్రతి ఒక్కరూ చివరి వరకు చూసి నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు కామెంట్లు చదువుతా, వాటికి రిప్లై కూడా ఇస్తా. ఇక్కడ హరీష్ బ్రో కామెంట్ చేసిండు, సేమ్ హౌస్ మాకు కూడా indhiramma illu వచ్చింది, ముగ్గు పోస్తారంట ముప్పైకి. విన్నారు కదా ఫ్రెండ్స్, హరీష్ బ్రోకి ఇల్లు వచ్చిందట. ఆల్ the best bro, చాలా జాగ్రత్తగా స్టెప్ అయ్యి వీలైనంత వరకు ఖర్చు తగ్గించడానికి ప్రయత్నం చేయి, తక్కువలో కట్టడానికి, budget friendly, I mean government బడ్జెట్లోనే కట్టుకోవడానికి ట్రై చేయి. నేను కూడా అదే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకో విషయం, share wall technology వచ్చిందని చెప్పి నేను కూడా వీడియోలు చూసిన, మీరు కూడా చూసే ఉంటారు. అది ఆ మెథడ్ యూజ్ చేసుకొని కట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫైవ్ ల్యాక్స్ లోపే వాళ్ళు ఇల్లు రెడీ చేసి ఇస్తారు కదా ఇంట్లోకి వచ్చేటట్టు. హండ్రెడ్ పర్సెంట్ దానికోసం నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. నేను అదే కట్టుకోవాలని అనుకుంటున్నా వాళ్ళతోటే. సో ఈ దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా కావాలంటే మీకు ప్రతి వీడియోలో అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఏ డౌట్స్ ఉన్నా అడగండి. అలాగే నెక్స్ట్ కామెంట్ చూద్దాం. మిస్టర్ ఎంపీ అట. మిస్టర్ ఎంపీ, ఏ విలేజ్ మీది? మాది హనంకొండ డిస్టిక్, వేలేరు మండల్, పీచరా విలేజ్ అండి. ఓకే కదా, ఓకే నెక్స్ట్ చూద్దాం. దినేష్ దినేష్ ఓకే దినేష్ అన్న మాకు కూడా వచ్చింది. ఇక్కడ ఫ్రెండ్స్ దినేష్ అనే బ్రో మాకు కూడా indhiramma illu వచ్చింది అని చెప్పి కామెంట్ చేసిండు. Congrats bro, all the best. జాగ్రత్తగా స్టెప్ వేసుకో, ఒకటికి వంద సార్లు వెయ్యి వెయ్యి సార్లు ఆలోచించి అడిగి. అలాగే నెక్స్ట్ ఏ కృష్ణ కిషోర్ కృష్ణ కిషోర్ ఎన్ని గజాలని అడుగుతాడు. Four hundred square feets to six hundred square feet అయితేనే గవర్నమెంట్ బిల్ ఇస్తా ఉంటుంది. అంటే నలభై ఐదు గజాల నుండి అరవై ఆరు గజాల లోపు ఈ మధ్యలో కట్టుకున్న వాళ్ళకు మాత్రమే. జాగ్రత్తగా కట్టుకోండి కరెక్ట్గా వాళ్ళ చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా, లేకుంటే బిల్లు రావడం ఇబ్బంది అవుతుంది. వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకండి, కరెక్ట్ మెజర్మెంట్లోనే కట్టుకోండి, ఖచ్చితంగా బిల్లు వస్తుంది. నెక్స్ట్ ఇంకో కామెంట్ చూద్దాం. ఆనంద్ బ్రో అడిగిండు, ఎక్కడ బ్రో మీది అని. ఆల్రెడీ చెప్పి చెప్పిన ముందే. నెక్స్ట్ మళ్ళీ అదే ఆనంద్ బ్రో అడిగిండు ఏంటంటే indhiramma illu డబ్బులు పడుతున్నాయా అని. బ్రో అంత దూరం ఇంకా అంత దూరం స్టెప్ వేయలేదు మేము, ఇంకా ముగ్గు కూడా పోయలేదు. దాని గురించి అప్డేట్ అంటే కొంచెం కష్టమే. అంటే లే వేరే విలేజ్లో పడుతున్నాయి ఓకే, మా విలేజ్ మాత్రం ఇంకా ముగ్గు కూడా ఎవరికి పోయలేదు. అందరం క్లీన్ చేసుకొని ఒక ఐదారుగురు క్లీన్ చేసుకొని అలాగే ఉన్నాం, అంటే జాగా సాఫ్ చేసుకొని ఇంకెవరికైతే ముగ్గు పోయలేదు. తర్వాత అప్డేట్స్ ఇస్తూ ఉంటా ఖచ్చితంగా ప్రతి వీడియోలో. మిగిలిన విలేజ్లో మాత్రం బిల్లులు పడ్డాయంట, ఫస్ట్ బిల్లులు. మళ్ళీ మళ్ళీ చెప్తానని మాత్రం మీరు ఇలా ఫీల్ అవ్వకండి, ఎందుకు అంటే ఎంత ఇబ్బంది ఉంటుందో నాకు తెలుసు, మీరు కూడా అట్లా ఇబ్బంది పడొద్దు అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇల్లు కట్టుకునే ముందు చాలా జాగ్రత్తగా స్టెప్ తీసుకోర్రి, ఎందుకంటే ఐదు లక్షలతోనే అవుతుందని అడుగు ముందు మాత్రం వేయకండి. ఎందుకు అంటే ఒకటో రెండో లక్షలు పడితే పడ పట్టొచ్చు, అది కూడా మనం ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీగా పోయినా ఎంత జాగ్రత్తగా మెదిలినా కూడా మనమే వీలైతే మనమే ఒక వర్కర్గా మారి మన ఇంటికి మనమే లేబర్గా కూడా పనిచేయాలి. అటువంటప్పుడు తక్కువ అవడానికి ఆస్కారం ఉంటుంది, ఎంతో కొంతైనా దేనికైనా యూజ్ అవుతాయి ఆ డబ్బులు. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్, బోర్గా ఫీల్ అవ్వకండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు ప్రతి వీడియోలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోలో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను indhiramma illu గురించి ఒక సిరీస్ ఖచ్చితంగా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు నేను చేస్తూ ఉంటా. ప్రతి బిల్లు మీ ముందు ఉంచుతా. వీలైనంత వరకు ఒక పేద మధ్యతరగతి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవడానికి తక్కువ బడ్జెట్లో కంప్లీట్ చేయడానికి అన్ని రకాలుగా నేను సహాయం చేస్తా. అంటే నాకు తెలిసిన విషయాలు తెలుసుకొని మరి తెలియని విషయాలు కూడా తెలుసుకొని మరి మీ ముందు ఉంచుతా తక్కువ రేట్లో కట్టడానికి. సో thank you guys, అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి.